శివాయ. అందరికీ నమస్కారం అండి. మిథునరాశి వారి ఇంట్లో ఈ యొక్క దేవత తిరుగుతూ ఉంది. ఈ దేవత యొక్క కటాక్షం ఎప్పటి నుంచో మీ మీదే అలానే మీ ఇంటిల్లిపాది మీద కూడా ఉంది. కానీ మీరు మాత్రం ఆ దేవతను గుర్తించడం లేదు. అలానే ఈ నవంబర్ మాసంలో మీరు కల్లో కూడా ఊహించని విధంగా 5 పెద్ద శుభవార్తలు వినబోతున్నారు. మీ జీవితంలో మీరు ఊహించిన మార్పు అనేది మీకు జరగబోతుంది. కాబట్టి తక్షణమే ఈ వీడియో ఎక్కడ స్కిప్ చేయకుండా పూర్తిగా చూడండి. ఎటువంటి పని ఉన్నా సరే ఆ పని పక్కన పెట్టి ఈ వీడియో మీరు చూడండి. అప్పుడే మీకు ఆ దేవత ఎవరు, అలానే ఆ దేవత మీ నుంచి ఏం కోరుకుంటుంది, అలాగే మీకు వచ్చే అతి పెద్ద 5 శుభవార్తలు ఏంటి అనే విషయాల గురించి మీరు క్లియర్గా తెలుసుకోవచ్చు. మొదటిగా మనం మిథునరాశి వారి గురించి తెలుసుకో. మిథునరాశి మృగశిర నక్షత్రం 3, 4 పాదములు, ఆరుద్ర నక్షత్రం 1, 2, 3, 4 పాదములు, పునర్వసు నక్షత్రం 1, 2, 3 పాదములు. మొత్తం 9 నక్షత్ర పాదాలు ఈ మిథున రాశి పరిధిలోకి వస్తాయి. ఇక ఈ రాశికి అధిపతి బుధుడు. బుధుడు యొక్క ప్రభావం ఈ రాశి వారికి పుష్కలంగా ఉంటుంది. అలాగే ఈ రాశివారు స్థిరంగా ఉండుట, ఆనందంగా ఉండుట, వాత్సల్యం కలిగి ఉండుట, దృఢతత్వం కలిగి ఉండుట, అంచులంచెల విశ్వాసం కలిగి ఉండుట ఈ రాశి వారికి మూల సూత్రాలు. ఈ రాశి వారికి మంచి ఆకర్షణీయమైనటువంటి రూపాన్ని కలిగి ఉంటారు. అలానే కాకుండా చూడ్డానికి అందంగా ఉండడం మాత్రమే కాకుండా ఇతరులు చూడగానే వారి యొక్క కష్టాలను వీరితో పంచుకుంటూ ఉంటారు. మిథున రాశి వారు మిత్రతత్వాన్ని కోరుకుంటూ ఉంటారు. ప్రతి విషయాన్ని కూడా చాకచక్యంగా ఆలోచించి తెలివిగా నిర్ణయాలు తీసుకుంటారు. ఈ మిథునరాశి జాతకులు చాలా వరకు ప్రశాంతంగా సౌమ్య స్వభావాన్ని కలిగి ఉంటారు. ఈ రాశి వ్యక్తులకు తమ శక్తి సామర్థ్యాలు బాగా తెలుసు. వీరు తాము చెయ్యాలనుకుంటున్న ప్రతి పని విషయంలో కృతనిశ్చయాలతో ఉంటారు. అలానే కఠినమైన నిర్ణయాలు తీసుకోవడానికి ఏ మాత్రం వెనుకాడరు. మిథున రాశి వారు ఏంటంటే క్రమశిక్షణను ఇష్టపడతారు. ఏ విషయంలో కూడా నిర్లక్ష్యంగా ఉండరు. అలాగే వీరు ప్రతి పని హృదయపూర్వకంగానే చేస్తారు. ఎవరికైనా సహాయం చేయవలసి వస్తే ముందు వరుసలోనే ఉంటారు. అలాగే ఈ రాశి వారికి ఏంటంటే దయ, దానగుణం, క్షమాపణ గుణం కలిగి ఉంటారు. ఎవరికైనా కానీ వీరిని విశ్వసించిన వారికి మంచి ఫలితాలే పొందుతారని కూడా చెప్పుకోవచ్చు. అంటే స్నేహానికి ఎక్కువగా ఇంపార్టెన్స్ ఇస్తారు. వీరు తమకు నచ్చిన వారు అపరాధం చేసినప్పటికీ క్షమించే గుణాన్ని కలిగి ఉంటారు. వీరి యొక్క అభిప్రాయం మార్చుకోవడకు ఎవరికి సాధ్యం కాదు. మిథునరాశి వారు మాట తీరులో మృదువుగా మంచి స్వభావాన్ని కలిగి ఉంటారండి. చాలా వరకు ఇతరులతో కలిసి తమ పనిని పూర్తి చేసుకోగల సామర్థ్యాన్ని కలిగి ఉంటారు. వీరికి మంచి కార్యాచరణ శక్తి ఉంటుంది. అనుకున్నది సాధించే అంతవరకు నిద్రపోరు. సాధించడానికి ఎంత కష్టమైనా పడే అలాంటి మనస్తత్వం వీరికి ఉంటుంది. అలాగే ఈ మిథున రాశిలో పుట్టిన వారు అందరినీ కూడా చాలా వరకు ప్రేమిస్తారండి. ఎలాంటి స్థితిలో అంటే వీరిది గొప్ప మనస్తత్వం అని చెప్పుకోవచ్చు. ఏంటంటే దేని స్థితిలో ఉన్నా సరే ఎలాంటి వారైనా సరే సమానంగా చూస్తారు. వీరిలో గొప్ప మనస్తత్వం ఇది. ఈ మిథున రాశిలో పుట్టిన వారికి సహనం చాలా ఎక్కువగా, 12 రాశుల్లో కల్లా సహనం ఎక్కువగా కలిగిన రాశి ఏదైనా ఉంది అంటే ఈ మిథున రాశి వాళ్ళు మాత్రమే మనం చెప్పుకోవచ్చు. ఈ ఒక్క గుణం వల్లే వీరు చాలా ప్రత్యేకంగా అందరినీ నచ్చేలాగా కనిపిస్తూ ఉంటుందన్నమాట. అందరినీ కూడా వీళ్ళని ఆకర్షిస్తూ ఉంటారు వీరి యొక్క మనస్తత్వం కారణంగా. అలానే కాకుండా ఈ మిథున రాశి వారికి ఏంటంటే స్నేహితత్వం ఎక్కువ అండి. అలానే కాకుండా ఎలాంటి చికాకునైనా సరే ధైర్యంగా ఎదుర్కొంటారు. ఎలాంటి కష్టానైనా సరే, చిక్కులనైనా సరే అందరికీ నచ్చేలా చేస్తుంది. అంటే ఎలాంటి సవాళ్ళైనా సరే ధైర్యం ఎదుర్కొని అనుకున్నది సాధిస్తారు. ఈ మిథునరాశి వారు ఎవరితోనైనా ఉన్నారు అనుకోండి, వీరు కష్టాలను వాళ్ళని వదిలేసి పారిపోయే రకమైతే కాదండి. అయిన వాళ్ళైనా సరే, స్నేహితులైనా సరే, కుటుంబం కోసం ఏ మాత్రమైనా సరే, కొంచెం పరిచయం ఉన్న వ్యక్తులకైనా సరే వారికి ఒకవేళ కష్టాలు ఉంటే వారికి ధైర్యంగా ఉండి ఆ కష్టాన్ని ఎలాగైనా సరే పరిష్కరించి వెళ్తారు. ఒక్కసారి ఎప్పుడైనా వీరికి చిన్న సహాయం చేస్తే వారిని మాత్రం జీవితాంతం గుర్తుపెట్టుకుంటారు. మోసం చేయడం గురించి ఎప్పుడు కూడా ఆలోచించరు. అలాగే వీరు మోసం చేయరు, మోసం చేసే వాళ్ళని చాలా దూరంగా ఉంటారండి. ఎవరిని కూడా వీళ్ళని అంతగా మోసం చేయరనుకోవచ్చు. స్నేహంగా ఉండే వారికి వీరిని గౌరవించి వారి పట్ల ఎంతో విధేయతగా ఉంటారు. ఎదుటివారు ఇస్తున్నటువంటి మర్యాదని కాపాడుకోవడానికి కూడా చాలా వరకు జాగ్రత్త పడుతూ ఉంటారు. అలాగే చాలా ప్రశాంతంగా సౌమ్య స్వభావాన్ని కలిగి ఉంటారు. వీరు ఏంటంటే గొడవలకి కాలు దువ్వే రకమైతే కాదండి, చాలా దూరంగా ఉండడానికి ప్రయత్నాలు చేస్తూ ఉంటారు. అలాగే ఈ మిథున రాశి వారికి బాగా కలిసి వచ్చే అదృష్టపు సంఖ్య 5, అదృష్టపు రంగు పచ్చ, అదృష్టపు వారాలు బుధవారం, శుక్రవారం. ఈ రాశి వారికి అన్ని విధాలుగా బాగా కలిసి వస్తుందని చెప్పుకోవచ్చు. ఈ రాశి వారికి మధ్య వయసు వచ్చిన నుండి, వీళ్ళకి ఒక మధ్య వయసు వచ్చినప్పటి నుండి వీరి జీవితం అనేది చాలా అంటే చాలా అద్భుతంగా ఉంటుంది. ఏంటంటే వీరు అనుకున్నటువంటి జీవితాన్ని గడపగలుగుతారు. అత్యున్నత స్థాయికి చేరి మంచి పదవులు పొందే అవకాశం అనేది ఉంటుంది ఈ రాశి వారికి. రాశి వారి యొక్క కళ అండి అంటే వీళ్ళు కొనుక్కోవడం కానీ, ధనం సంపాదించుకోవడం కానీ, వాహనాలు కొనుక్కోవడం, ఇలా వీళ్ళు అనుకున్నటువంటివి సాధించగలుగుతూ ఉంటారు. అయితే ఇక ఈ మిథునరాశి వారి ఇంట్లో ఎప్పటి నుండో ఈ దేవత అనుగ్రహం అనేది ఉంది. కానీ మీరు ఆమెని గుర్తించడం లేదు. మీరు ఒకవేళ గమనించుకుంటే గత 5 సంవత్సరాల నుంచి మీ ఇంట్లో మీతో పాటుగా జరిగిన కొన్ని సందర్భాలండి, అంటే ఏవైనా సరే త్రుటిలో తప్పి ఉంటున్నాయి. దానికి కారణం ఎవరో కాదు, అది కేవలం ఆ దేవత అనుగ్రహంతోనే మీకు ఈ కరుణ అనేది కలిగింది. ఎందుకంటే ఈ దేవత ఎల్లప్పుడూ మిమ్మల్ని కాపాడుతూ ఉంది కాబట్టి మీరు చాలాసార్లు చూసే ఉంటారు. కొన్ని పనులు అస్సలు మిమ్మల్ని కంప్లీట్గా ఇబ్బందులు గురిచేసే సమయంలో మీరు త్రుట్టిలో తప్పించుకుంటున్నారు. ప్రమాదాల నుంచి కూడా మీరు చిన్న చిన్న దెబ్బలతోనే బయటపడుతూ ఉన్నారు. ఏదైనా ఒక వ్యక్తితో మీరు ఒక వ్యాపారం కానీ ఏదైనా సరే భాగస్వామిగా పెంచుకునే ముందు ఆ వ్యక్తి యొక్క నిజరూపం బయటపడడం, ఒక ప్రయాణం చేసే ముందు ఆ ప్రయాణం రద్దు అవడం, ఇలాంటివన్నీ కూడా ఏంటంటే ఆ దేవత యొక్క కటాక్షమే. ఆమె మిమ్మల్ని సంరక్షిస్తూ ఉంది కాబట్టి. అసలు ఆ దేవత మీ నుంచి ఏమి కోరుకుంటుంది? అసలు ఆ దేవతను మీరు ఎలా గుర్తించాలి అంటే, ప్రతి మనిషికి ఒక కులదైవం అనేది ఉంటుందండి. కానీ ఈ రోజుల్లో ఎవరికి కూడా వాళ్ళ కులదైవం గురించి అస్సలు ఐడియా ఉండటం లేదు, అసలు పట్టించుకోవడం లేదు. ఎప్పుడైతే మీ ఇంట్లో ఉన్న పెద్దవాళ్ళని చాలా చక్కగా తెలుసుకుని, అంటే వాళ్ళకి తెలిసే ఉంటుంది, ఎవరికొకరు తెలిసే ఉంటుందండి, ఊర్లో ఎక్కడైనా సరే వాళ్ళకి తెలిసే ఉంటుంది. కానీ ఈ రోజుల్లో ప్రతి ఒక్కరూ సిటీస్ లైఫ్లో బతుకుతూ ఉన్నారు కాబట్టి వాళ్ళు ఏ మాత్రం కూడా ఇవన్నీ పట్టించుకోవడం లేదు, వాళ్ళ వాళ్ళ బిజీ లైఫ్లో ఉంటున్నారు. మీరు ఎప్పుడైతే ఇవన్నీ కూడా తెలుసుకొని మంచిగా ఆరాధించుకోవాలి. ఇక ఇప్పటి వరకు అయితే ఈ మిథునరాశి వారు ఆర్థికంగా ఎంతో నష్టపోవడం అని కూడా జరిగింది. అంటే రాశి చక్రంలో అన్నిట్లో కల్లా 12 రాసుల్లో కల్లా చూసుకున్నట్లయితే ఆర్థిక పరంగా చాలా ఎక్కువ శాతం నష్టపోయింది మాత్రం ఖచ్చితంగా ఈ మిథునరాశి జాతకులే అని మనం చెప్పుకోవచ్చు. కానీ ఈ రాశి వారు ఆర్థికంగా నష్టపోయినట్టుగా ఏ రాశి వారు కూడా నష్టపోలేదండి. బాల్యం నుండి కూడా వీరు ఎన్నో బాధలను అనుభవిస్తూనే వచ్చారు. కానీ మీరు ఇంకా ఆ నష్టం నుంచి తేరుకోలేకపోతున్నారు కూడా మనం గమనించుకోవచ్చు. దీనికి కారణం ఏంటంటే మీ కులదైవాన్ని మీరు మర్చిపోవడం. కులదైవాన్ని కానీ మీరు మర్చిపోతే మాత్రం మీరు ఇంకా కూడా చాలా రకాల వంటి ప్రాబ్లమ్స్ అనేవి క్రియేట్ అవుతూనే ఉంటాయి. మనకి ఆ కారణం అనేది తెలియక చతమతమవుతూ ఉంటాం. ఎందుకో మనకి ఎప్పుడు ఈ విధంగా జరుగుతుందని మనం ఆలోచనలో పడిపోతూ ఉంటాం. అలాగే మీ పెద్దవాడిని అడిగి తెలుసుకోండి మీ కులదైవం ఎవరు అని. కులదైవం దేవత కానీ దేవుడు కానీ ప్రతి కుటుంబానికి ఒక కులదైవం అనేవాళ్ళు ఉంటారు. మీకు కుదిరితే ఆ విగ్రహం కానీ చిత్రపటం తీసుకొని వచ్చుకోండి. అలా కుదరదు అనుకుంటే మాత్రం ఖచ్చితంగా మీ కులదైవం పేరేంటో, కులదైవం ఎవరు అని తెలుసుకోండి. నిత్యం ఆమెను స్మరించుకుంటూ, లేదంటే ఆ దేవత అంటే మీ కులదైవానికి మీరు పూజలు చేసుకుంటూ ఆరాధించుకుంటూ ఆమెను నిత్యం మీరు పూజించుకోవాలి. ఎందుకంటే కులదైవం అంటే ఎప్పుడైనా సరే మనం ఎన్ని దేవుళ్ళకు పూజ చేసినా సరే మొదటిగా మనం మన కులదైవాన్ని పూజించిన తర్వాత మాత్రమే వేరే దేవుల్ని మనం పూజించుకోవాలి. ప్రతి కుటుంబానికి సంబంధించి ఒక కులదైవం అనేది ఉంటారండి. ఇలా చేస్తే మీ కులదేవత యొక్క కటాక్షం అనేది మరింత బాగా పెరుగుతుంది. అలాగే మీరు ఇక్కడ చేయవలసిన మరొక పని ముఖ్యంగా ఏంటంటే కులదేవత గురించి తెలుసుకోండి. ఒక మంచి రోజు తెలుసుకోండి. మీ పెద్దవాళ్ళని అడిగి ఎవరికొకరు తెలుసుకొని మీ కులదైవాన్ని ఇంట్లో ప్రతిష్ఠించుకోవాలండి.
కుదరకపోతే ఒక చిత్రపటం తెచ్చుకొని నిత్యం ఇంట్లో దీపారాధన చేసుకుంటూ ఉండాలి. మీరు ఎంత పెద్ద సిటీస్లో ఉన్నా సరే దైవం ముందు ఏమి పనికిరావు. మనకి ఏది కూడా దైవ అనుగ్రహం లేనిదే పొందలేము. కాబట్టి ఖచ్చితంగా మిథునరాశి వారు ఆ దైవానికి సంబంధించిన ఎటువంటి పని అయినా సరే నిర్లక్ష్యం చేయడం అనేది అస్సలు మంచిది కాదండి. కాబట్టి మీరు మీ కులదైవాన్ని గురించి పెద్దవాళ్ళని అడిగి ఖచ్చితంగా తెలుసుకోండి. మీ కులదైవాన్ని మీరు ఏ విధంగా వాళ్ళని ఆరాధించుకోవాలి, ఏ విధంగా పూజలు చేసుకోవాలో తెలుసుకోండి. ఖచ్చితంగా మీ ఇంట్లో స్థాపించుకోండి. అలాగే మీ యొక్క కులదైవం ఎవరో తెలుసుకున్న తర్వాత మనం అంటే కొంతమందికి కుదురుతుంది జాబ్ చేసే వాళ్ళకి, కొంతమందికి కుదరదు. నిత్యం దీపారాధన అనుకుంటాం. కానీ కుదరని పక్షాన ఏంటంటే మనం స్మరించుకున్నా చాలండి. అలాగే ఇక్కడ మీరు చేయవలసిన పని ఏంటంటే మీరు ఎక్కువ శాతంగా పక్కన వాళ్ళని ఎక్కువగా నమ్మేస్తూ ఉంటారండి. అసలు మొదటిగా ఆ పని వెంటనే తక్షణమే మీరు మానుకోవాలి. ఎప్పుడు కూడా మీరు పక్కన వాళ్ళని గుడ్డిగా నమ్మిస్తూ ఉంటారు. ప్రతి ఒక్క పనిని, ప్రతి ఒక్క విషయాన్ని అంతా ఓపెన్గా మీ చుట్టూ పక్కన వాళ్ళని చెప్పేసుకుంటూ ఉంటారు. ఏదైనా సరేనండి, ప్రతి కుటుంబ మీ ఇంట్లో జరిగిన విషయాలు కావచ్చు, మీరు ఏదైనా ఒక పని చేసే ముందు కానీ చెప్పేస్తూ ఉంటారనమాట. ఎప్పుడు కూడా మీరు ఎంతో శ్రమ పడుతూ ఉంటారు. అలాగే ఒక పని ఎంతో శ్రద్ధగా చేస్తూ ఉంటారు. కానీ లాస్ట్ మూమెంట్లో అది విఫలమవుతుంది. దానికి కారణం ఏంటి? మీరు ఓపెన్గా ఉండడం. ఎప్పుడు కూడా ఏ పనైనా సరేనండి, ఒక పని మొదలు పెట్టాలనుకున్నా సరే ఆ పని పూర్తయిన తర్వాతే, అంటే ఆ పని చేయాలనుకుంటే మీరు ఎవరికి చెప్పకుండా దాన్ని శ్రద్ధగా ఎంతో కష్టపడి పని చేయండి. అలాగే మీరు మీ మీద నమ్మకం పెట్టుకొని, దైవం మీద మీరు నమ్మకం పెట్టుకొని మీ పని మీరు చేసుకోండి. ఆ పని అయిన తర్వాత అప్పుడు మీ పక్కన వాళ్ళకి చెప్పుకొని చూడండి. మీరు నా వాళ్ళే కదా అని చెప్పుకుంటూ ఉంటారు. కానీ ఎప్పుడు కూడా అలా మీ పని ఎప్పుడైనా సరే ఆ పని ఎదుటి వాళ్ళకి చెప్పడం వల్ల ఒక నరదిష్టిగా మారి ఆ పని మీకు ఏదో విధంగా ఆటంకం అనేది జరుగుతుంది. ఒక్కసారి ఇలా ట్రై చేసి చూడండి, మీకే తెలుస్తుంది. ఎటువంటి ఆటంకాలు లేకుండా ఎంతో చక్కగా మీ పని అనేది పూర్తి అవుతుంది. మిథున రాశి వారు ఎంతో అంటే కష్టపడి పనిచేస్తూ ఉంటారండి. చాలా తెలివైన వారు, చాలా టాలెంట్ కలవారు కూడా. మీరు పక్క నుంచి కానీ ఏదంటే ఎవరికాడ నుంచి కానీ ఒక సపోర్ట్ అనేది మీకు దొరికితే, ఏదో ఒక తోడు అనమాట. ఏదో ఒక విధంగా ఒకరికి సహాయంగా అంటే మీకు సలహాలు ఇచ్చేవాళ్ళు లేరు, ఒక తోడు అనేవాళ్ళు లేరు. కానీ ఏదో ఒక విధంగా ఒక తోడు అనేది దొరికితే కనుక మీకు ఖచ్చితంగా అనుకున్న పని అనేది ఖచ్చితంగా మీరు సాధిస్తారు. మీకు ఆ సపోర్ట్ లేక చాలా వాటల్లో మీరు ఎందుకంటే చాలా విషయాల్లో కూడా చాలా ఇబ్బంది పడుతూ ఉన్నారండి. మనకి సపోర్ట్ ఇచ్చేవాళ్ళు లేరే, మనకు సహాయం చేసేవాళ్ళు లేరే అని అనుకుంటూ ఉన్నారు. కానీ మీకు ఆ సపోర్ట్ దొరికితే కనుక ఖచ్చితంగా మీకు చాలా వరకు మీ జీవితం అనేది అద్భుతంగా ఉంటుందండి. కానీ ఇక నుంచి మిథున రాశి వారికి అంటే ఏంటంటే మీకు ఆ సపోర్ట్ లేకపోవడం మీరు ఎక్కువ శాతంగా ఫీల్ అవుతూ ఉన్నారు. అయితే ఇక మీదట మీరు బాధపడవలసిన పని లేదు.
మీ ఇంట్లో ఇప్పుడు అవన్నీ ఏంటంటే మీకు మీ జీవితంలో మీకు చాలా అనుకూలంగా మారబోతున్నాయి. కాబట్టి మీకు ఆ కాస్త సపోర్టు దొరికితే మాత్రం ఖచ్చితంగా అద్భుతంగా ఉంటుంది. కానీ మీకు మీరు పడిన కష్టానికి తగ్గట్ట ఫలితం అనేది మీరు అతి త్వరలో దొరుకుతుంది. ఇప్పటిదాకా మీరు చేసిన మంచి గుణం వల్ల మీకు మంచి పనులు మీకు ఫలితంగానే మీకు అనేవి రాబోతున్నాయి. ఇక్కడ నుంచి మీ కర్మ ఫలాలు ఏవైతే ఉన్నాయో మంచిగా మీరు చేశారో అవన్నీ కూడా తిరిగి మీకు రిటర్న్ గిఫ్ట్ లాగా ఇచ్చేలాగా వస్తున్నాయి. అలాగే ఈ నవంబర్ మాసంలో మీకు రాబోయే అతిపెద్ద 5 శుభవార్తలు ఏంటి అంటే, ఎవరైతే పెళ్లికి సంబంధించిన సంబంధాల కోసం ఎదురు చూస్తున్నారో అటువంటి వాళ్ళకి అనుకోకుండా మరింత మంచి సంబంధాలు అయితే కుదురుతాయండి. ఖచ్చితంగా ఈ నవంబర్ మాసంలో మీరు వినే తీరతారు. అలాగే జాబ్ కోసం అండి, జాబ్ కోసం ఎవరైతే ఎదురు చూస్తున్నారో వాళ్ళకి మంచి స్థాయిలో జాబ్ అనేది ఏర్పడుతుంది. ఇక మీరు ఏదైతే ప్రాపర్టీస్ కానీ, ఇల్లు కానీ, వాహనం కానీ కొనాలంటే అవన్నీ కూడా తీరిపోయే సమయం ఆసనమైంది. మీ కల నెరవేరబోతుంది. మీరు ఎంత కష్టపడి చదువుకుంటారో, ఎగ్జామ్స్ అనేది రాస్తారో విద్యార్థులకండి, అలాగే విదేశాల స్టడీస్ కోసం అప్రోచ్ అయ్యారో ఈ సమయంలో నుంచి అనేది మీకు స్టార్ట్ అనేది అయ్యింది. ఇక మీ హెల్త్కి సంబంధించి కొన్ని విషయాలు అయితే జాగ్రత్త పడి ఉండాలి. ఇక్కడ నుంచి మీకు కాస్త హెల్త్ ప్రాబ్లమ్స్ అనేది వస్తాయి. చిన్న చిన్న అంటే పెద్దగా గాబార పడవలసిన అవసరమైతే లేదు. పెద్ద పెద్ద అనారోగ్య సమస్యలు అయితే ఏమీ లేవు. ఎక్కువగా చికాకు, చిరాకు ఉండేలాగా చేస్తూ ఉంటుంది. చిన్న చిన్న ఆరోగ్య సమస్యలు ఒకదాని తర్వాత ఒకటి మరొకటి వస్తూనే ఉంటాయి. దానివల్ల ఏంటంటే చాలా వరకు మీకు చిరాగ్గా ఉంటుంది. అలానే కాకుండా సమస్యలు మిమ్మల్ని వేధిస్తూ ఉంటాయి. మిథునరాశి వారు ఆహారం మీద అలాగే రోజు మొత్తం మీద చేయవలసిన ఏదైతే ఉంటుందో టయానికి తినడం, టయానికి పడుకోవడం, ఎక్కువగా అంటే ఫుడ్ టయానికి మీరు తీసుకోవాలండి. అలానే కాకుండా ఈ వీడియో చెప్పిన విధంగా చేసుకుంటే సరిపోతుందండి. మీ హెల్త్ కూడా చాలా మంచిగా ఆరోగ్యంగా ఉంటుంది. మిథునరాశి వారు ఇక్కడి నుంచి మీరు దేనికి కూడా భయపడవద్దు. ఎందుకంటే ఇక్కడి నుంచి ప్రతి ఒక్కటి చాలా మంచిగా మీకు జరగబోతుంది. మీరు చేయవలసింది ఏంటి? కేవలం మీ కులదైవాన్ని స్మరించుకోవడమే. మీ కులదైవాన్ని ప్రసన్నం చేసుకుంటే సరిపోతుంది. మీ కులదైవానికి ధూపం, దీపం, నైవేద్యం ఇలా నిత్యం ప్రతి ఒక్కటి పెట్టుకొని ఆ దేవతను మీ ఆనందపరచండి. ఆ తర్వాత మీ లైఫ్ ఇట్టే మారిపోతుందండి. అలాగే మీకు వీలైనంతలో అండి పేదవారికి శక్తి మేరకు పేదవారికి దాన ధర్మాలు చేయండి. ఈ కార్తీక మాసం ఎల్లబోయేలోపు అన్నదానం, వస్త్రదానం లేదా ధన రూపంలో అన్నదానకైనా ఎవరికైనా సరే మీ చేతనంత సహాయం అనేది చేయండి. ఆ తర్వాత మీకు ఆ తాలూకా కూడా ఎక్కువ పుణ్యఫలం మీరు పొందుకుంటారు. అలాగే మిథున రాశి వారు ఎప్పుడు కూడా గోమాతను ఆరాధించి చూడండి. ఎందుకంటే గోమాత అంటేనే సకల దేవతల స్వరూపం. గోమాతను గనక మీరు ఆరాధించడం వల్ల మీ జీవితంలో ఎన్నో శుభ ఫలితాలు మీరు చూస్తారండి. ఎందుకంటే సకల దేవతల యొక్క ఆశీర్వాదం మీకు తోడుగా ఉంటుంది కాబట్టి మిథున రాశి వారు నిత్యం ఇంట్లో దీపారాధన చేసుకోవాలి. ఇలా దీపం వెలిగించి దేవుణ్ణి ప్రార్థించడం వల్ల మీ కోరికలు త్వరగా నెరవేరుతాయి. మిథున రాశి వారు మీ మనసులో ఉన్న భావాలు భగవంతుడికి త్వరగా చేరుతాయి. ఈ దీపం మనసుకు శాంతిని ఇస్తుంది. మెరిసే కాంతి దుష్ట శక్తులను దూరం చేస్తుంది. అలాగే తులసి కోట ముందు కూడా దీపం వెలిగిస్తే చాలండి, మీకు సకల శుభాలు కలుగుతాయని కూడా జ్యోతిష్యాల నిపుణులు చెప్తున్నారు. మిథున రాశికి చెందిన వ్యక్తులు మీకు బాగా ఎప్పుడైనా సరే శుక్రవారం మీకు దుర్గాదేవికి కుంకుమ పూజ చేసి మినుములు దానంగా ఇవ్వాలండి. అలాగే గురువారం నాడు శివాలయంలో అభిషేకం చేసిన తర్వాత శనగలు దానంగా ఇవ్వాలి. ఇలా చేయడం వల్ల మీకు మంచి శుభ ఫలితాలు అయితే కలుగుతాయి. మిథున రాశి వారు మరింత శుభ ఫలితాలు పొందాలి అనుకుంటే గనక శుక్రవారం రోజున లక్ష్మీదేవిని పూజించడం, కనకధార సూత్రం, శ్రీ సూక్తం పఠించడం వల్ల, ప్రతి నిత్యం దీపారాధన చేయడం వల్ల, అంటే దీపారాధన చేసుకోవడానికి అలవాటుగా చేసుకోండి. ప్రతినిత్యం దీపారాధన వల్ల శక్తి స్వరూపమైన అమ్మవారు అనుగ్రహించి ఇక మీకు ఉన్న ప్రతి బాధలన్నీ తొలగిపోతాయి. అలాగే శ్రీకృష్ణుని పూజించడం, ఆరాధించడం, శ్రీకృష్ణుని ఆలయం దర్శనం వల్ల మీకు మరింత శుభ ఫలితాలు పొందవచ్చు. చూశారు కదండి మిథున రాశి వారు రేపటి రోజున మీ జీవితంలో జరగబోయే అద్భుతాలు ఏంటో. మరి ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే ప్లీజ్ లైక్ చేయండి. అలానే మన ఛానల్ కనుక కొత్తగా చూసే వాళ్ళైతే దయచేసి మన ఛానల్ కూడా సబ్స్క్రైబ్ చేసుకుని వీడియో నచ్చితే లైక్ చేసి మాకు సపోర్ట్ చేయడం మాత్రం మర్చిపోవద్దండి. ఓం శ్రీ మాత్రే నమః.